ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత అందరూ చూస్తున్నారు, విపరీతమైనటువంటి ట్రోలింగ్ జరుగుతూ ఉంది. సో ఎంత ట్రోలింగ్ జరిగినా నాకు ట్రోలింగ్ ఏం కొత్త కాదు, అలాగే నేనేం భగవంతుని కాదు. నేను చెప్పిన వాటిల్లో వందకి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పర్సెంట్ నా సక్సెస్ రేటు. సో ఏదైతే జరగలేదో జరగద జరగనటువంటి విషయాన్ని నేను వ్యక్తిగతంగా రిజల్ట్ వచ్చినటువంటి పది నిమిషాలకు నేను ఒప్పుకోవడం జరిగింది. కానీ మీరు చూస్తా ఉన్నారు, పెద్ద పెద్ద స్వామీజీల దగ్గర నుండి చాలా మంది ప్రముఖుల వరకు ప్లేట్ ఫిరాయిస్తూ ప్లేట్ తిప్పుతూ వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని తప్పించుకొని చాలా మంది భయముతో మాటలు మారుస్తున్నటువంటి సందర్భాన్ని మీరు చూస్తా ఉన్నారు. బట్ వేణుస్వామి అలాంటి వాడు కాదు. వేణుస్వామికి ధైర్యం ఉంది, అలాగే సబ్జెక్టు మీద దమ్ముంది. సో నా సబ్జెక్టు మీద నాకు నమ్మకం ఉంది. సో ఎన్ని ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి. నేను చెప్పిన వీడియోల్లో ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప మిగిలినవన్నీ జరిగినాయి. సో అది నా సక్సెస్ రేటు, భయపడే సవాలే లేదు. సో చాలా మంది నా శ్రేయోభిలాషులు కానీ నా ఫాలోవర్స్ కానీ వేణుస్వామి ఏంటి పరిస్థితి, మరి ఇంత ట్రోలింగ్ లో ఎక్కడున్నాడు అని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు. నేను హైదరాబాద్ లోనే ఉన్నాను. రెగ్యులర్ గా రిజల్ట్ వచ్చిన తెల్లారి నుండి నా పూజా కార్యక్రమాలలో నేను చాలా బిజీగా ఉన్నాను. సో నా ట్రోలర్స్ నా మీద చూపిస్తున్న అభిమానం వల్ల, నా మేమర్స్ నా మీద చూపిస్తున్న అభిమానం వల్ల, నన్ను వ్యక్తిగతంగా విమర్శించే వాళ్ళ అభిమానం వల్ల నాకు రెగ్యులర్ గా వచ్చేటువంటి ఎంక్వైరీల కంటే ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ ఎంక్వైరీలు పెరిగినాయి. దానివల్ల నేను ఇంకా బిజీగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. సో మీ వల్ల నాకు పని పెరిగింది. సో వ్యక్తిగతంగా నేను ఇంకా బిజీ అయినాను. సో అందువల్ల మీకు ఆ అమ్మవారు ఖచ్చితంగా మీకు ట్రోలర్స్ కు, మేమర్స్ కు, అలాగే నన్ను విమర్శించి మరీ ముఖ్యంగా వ్యక్తిగతంగా నన్ను నా కుటుంబాన్ని విమర్శించేటువంటి వారందరికీ కూడా అమ్మవారు అనుగ్రహాన్ని మీకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీకు ప్రత్యేకించి ఒక ఎజెండా ఉంటుంది, ఆ ఎజెండాను బేస్ చేసుకొని మీరు నన్ను విమర్శిస్తారు. నేను దానికి ఏమీ నేనేమి అనట్లేదు, నేనేమి విమర్శించను, నేను దానికి ఫీల్ అవ్వను. సో నా ఫాలోవర్స్ కానీ వ్యక్తిగతంగా నన్ను అభిమానించే వారికి చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, గత ఇరవై సంవత్సరాల నుండి నేను అనుభవిస్తున్నటువంటి కష్టాలు కానీ నేను అనుభవిస్తున్నటువంటి ట్రోలింగ్ కానీ నాకేం కొత్త కాదు. సో మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, కష్టాలు అనేటువంటివి నాకు కొత్త కాదు. నేను వెయ్యి సుఖాలు అనుభవించి వచ్చిన వాడిని కాదు, లక్ష కష్టాలతో ఈ స్టేజ్కి వచ్చిన వాడిని. రెండు తెలుగు రాష్ట్రాలలో జ్యోతిష్యం అంటే వేణుస్వామి అనే స్థాయికి జ్యోతిష్యాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి వేణుస్వామి. సో చాలా మంది విమర్శిస్తా ఉన్నారు జ్యోతిష్యాన్ని లేదా నేను చెప్పినటువంటి దాన్ని. మరి చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని సుమారు తెలుగు రాష్ట్రాల్లో పది మంది జ్యోతిష్యులు చెప్పడం జరిగింది. టీవీ నైన్ లో ఒక డిబేట్ లో సుమారు నలుగురు జ్యోతిష్యులు తెలుగుదేశం గెలుస్తుందని చెప్పారు. కనీసం వారికి ఒక బంగారు కిరీటమైనా పెట్టండి. ఎలాగో నన్ను విమర్శిస్తా ఉన్నారు, నేను చెప్పింది జరగలేదు. మరి తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పినప్పుడు జరగని వాడిని విమర్శించినట్టే జరిగిన వాడిని మెచ్చుకోవాలి కదా. కనీసం వాళ్లకు ఒక నాలుగు కిరీటాలు నాలుగు గండపెండేరాలు చేయించి వాళ్ళను సన్మానించండి. ఎందుకంటే జ్యోతిష్యం వాళ్ళు చెప్పింది జరిగింది కాబట్టి కనీసం వాళ్ళని సన్మానించండి.
సో భయపడే ప్రసక్తి లేదు. అన్నిటికంటే ముఖ్యం ప్రకృతి అనేటువంటిది ఎప్పుడూ బ్యాలెన్స్ చేస్తుంది సమాజాన్ని కానీ, మనిషిని కానీ, కర్మను కానీ ప్రకృతి బ్యాలెన్స్ చేస్తుంది. సో నాకు ఎటువంటి అనుమానము లేదు. నేను సబ్జెక్టును మాత్రమే నమ్ముకొని చెప్పేటువంటి వ్యక్తిని, అంతేగాని ఒక వ్యక్తికి పాజిటివ్ గా ఒక వ్యక్తికి నెగిటివ్ గా చెప్పే మనిషిని నేను కాదు. సో నేను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, నేను నమ్మిన విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. కాకపోతే దాన్ని గట్టిగా చెప్పడం జరిగింది. సో ఏదైనా గట్టిగానే చెప్తాను నేను. ఒక నెగిటివ్ అయినా గట్టిగా చెప్తాను, పాజిటివ్ అయినా గట్టిగా చెప్తాను. జరిగిందా జరగలేదా అనేది నా జాతకం మీద ఆధార ఆధారపడి ఉంటుంది. ఇంతమంది జాతకాలు చెప్పే నాకు నా జాతకం తెలియదా? సో తెలుసు. సో ఇవాళ నా జాతక రీత్యా నాకు ఉన్నటువంటి పబ్లిసిటీ ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలలో అట్లీస్ట్ ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా దక్కనటువంటి పబ్లిసిటీ నాకు దక్కింది. సో నేనేం బాధపడట్లేదు. సో నేను నెక్స్ట్ డేనే నేను మీడియా ముందుకు వచ్చి నా తప్పును నేను ఒప్పుకున్నాను, నేను చెప్పింది జరగలేదని. కానీ చాలా మందిని మీరు చూస్తా ఉన్నారు, పెద్ద పెద్ద స్వామీజీలు కూడా తమ యొక్క ప్లేట్ ఫిరాయిస్తున్నటువంటి పరిస్థితి. వేణుస్వామి అలాంటి వాడు కాదు. సో నా ఫాలోవర్స్ కు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నన్ను నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. ఇదే స్టాండ్ లో ఉన్నా నేను ఫస్ట్ నుండి, ఇప్పుడు కూడా అదే ఉంటా. నన్ను నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. సో నేను చెప్పిన వాటిల్లో వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ నా సక్సెస్ రేటు. ఫస్ట్ జరగంది జగన్మోహన్ రెడ్డి విషయం జరగలేదు కాబట్టి మీడియా ముందుకు వచ్చి నేను నా తప్పును అంగీకరించాను. సో నో ప్రాబ్లం. నా పనిలో నేను చాలా బిజీగా ఉన్నాను. ట్రోలర్స్ కు మరియు మేమర్స్ కు మరియు వ్యక్తిగతంగా నా మీద విమర్శలు చేసే వారికి అందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహా. మాతంగే చ విద్మహే ఉత్తిష్ట చాండాలే చ ధీమహి తన్నో మాతంగి ప్రచోదయాత్. బోల్ మాతంగీశ్వరి మాతా కీ జై. బోల్ మాతంగీశ్వరి మాతా కీ జై. బోల్ మాతంగీశ్వరి మాతా కీ జై.